ఏందో చెప్తుంది బా.
ఉండు.
పాడు.
కలకమ్మమ్మ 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 కలకచ్చింది
కొంపేసి తో ఆహా తోటకెళ్ళింది పాటనా ఏందిరా ఇది?
బక్కచ్చింది కక్కచ్చింది.
ఆహా. స్టార్ పాప క్వశ్చన్స్ బట్టలు ఇచ్చానండి, చాలా వన్ వీక్ అవుతుంది. అన్న కనపడట్లేదు, కుట్టారో లేదు కూడా నాకు ఇంకా తెలియదు. వెళ్ళి చూసేసి వస్తాను. ఇప్పుడే నిద్ర లేచా. ఒరే ఆ పొలంలో అయితే కనుక చాలా ఇబ్బంది పడ్డానండి ఈరోజు. నాకైతే ఎట్టుందో అట్లా ఉంది. అంటే మార్నింగ్ సిక్స్కి వెళ్ళి సరిగా ఫుడ్ తీసుకోలేదు. ఒంటి గంట వరకు వర్క్ చేశాను. ఇప్పుడైతే వడదెబ్బ తగిలినట్టుగా ఉంది నాకు నిజంగా. అంటే ఫైవ్ అవర్స్ నేను తిరుగుతూనే ఉన్నా, వర్క్ చేస్తూనే ఉన్నా. చాలా రోజులు అయిందండి. ఫీవర్ కూడా ఫుల్గా వస్తుంది. వెళ్ళి స్టార్ పాపని తీసుకొని బట్టలు చూసేస్తాను. వరుణ్కి బ్యాగ్ తీసుకొచ్చాను. వానికి వాని బ్యాగ్ ఇస్తే వాడు ఆనందపడతాడు. అంటే నాన్న నా బ్యాగు తొత్త బ్యాగా అంటాడు వచ్చి. చూద్దాం వెళ్ళి డ్రెస్ ఇచ్చి కుట్టుతాడు చూసేస్తా. స్టార్ మా స్టార్ పాపకైతే ఆల్రెడీ బ్యాగ్ తీసుకున్నానండి. అది ఎప్పుడు స్కూల్కి వెళ్ళింది చెప్పండి. అందుకోసం దాని బ్యాగ్ బాగా కొత్తగా ఉంది. రెండు రోజులు అంటే ఒక సంవత్సరంన్నర రెండేళ్ళు అయినా కూడా బాగుంది. పాపం వరుణ్ కష్టజీవి వాడు. వాడు వన్ ఇయర్కి ఒక బ్యాగ్ మారుస్తాడు. చూద్దాం ఇప్పుడు బట్టలు కుట్టారో లేదో అని వెళ్ళి అడిగేసి వస్తా. మేకల మటన్ పక్క తీరమ్మా. ఇటు పులిగాడు దరిద్రుడు. మేకలు సపరేట్ చేసినారు. రే సైడ్ రా బాబు. కుట్టినావా? ఆరు నెలలు అవుతుందా?
నేను లేకపోతే మీకు జరుగుతారు.
ఎంత డబ్బులు ఎంత?
ఆరు ఆరు నేను లేనప్పుడు జరుగుతారు మీకు.
నిన్న ఆమె వచ్చినా చెప్పినా అది, కానీ నాకు అర్థం కాలే. పోయినాడు పోయి అంటే వెనక ఏమో చచ్చిపోయినాడో పోయినాడో ఏమో అర్థం కాలే నాకు.
చచ్చిపోయినా నేను మీకు
పడు.
కాదు.
సో మొత్తానికైతే కనుక ఒక్కొక్క షర్టు వంద రూపాయలు. ఎన్ని ఎన్ని వచ్చినాయి చొక్కాలు?
నాలుగు అందరికి మిగిలితాం రెండు రెండు గుట్టి మళ్ళా ఏడ కత్తి కత్తించిన
నాలుగు వచ్చినాయా? ఏం కాదులే ఏం కాదులే కుట్లే. కొన్ని మన వెన్సిక్ కూడా డ్రెస్ ఇస్తే బాగుంటుందేమో. నాలుగు షర్ట్లు పాపకు ఒకదానికి ఎందుకు, దానికి కుట్టియాలి. దాని డ్రెస్సు పోలేకపోతున్నానండి స్కూల్కి వెళ్తే కనుక. వెన్సిక కూడా డ్రెస్ క్లాత్ తీసుకోవాలి.
ఏ ఈ దారద్దండి పది రూపాయలు ఇంకేం బెల్లం కూడా నాన్న
ఓయ్ బా
ఐదు రూపాయలు ఉండేది పది రూపాయలు చేసినారు. ఇంకేం చేయాలి చెప్పు.
ఐదు షర్ట్లు అని చెప్పారే, నాలుగే వచ్చాయా?
నాది ఐదు నుంచి ఇంక నేను
దా నాలుగు వందలు సరే పోతా. సో మొత్తానికి అయితే కనుక స్టార్ పాప షర్ట్లు రెడీ.
కాలర్లు వేయకపోతే కనుక బాగుండవు అంగిలకు పిల్లలు.
నిన్ను ఎవడేద్దని నాలుగు పుట్టిన సార్లు మంచిగా కుట్టింటావు కానీ ఏం నిన్ను మిగిలించుకొని నువ్వు కుట్టు తొడుక్కుంటావా?
అతను మిగిలిన తొడుక్కుంటా
మొన్న పోయినాడు పోయినాడు అంటే సాయిబాయ్య పోయినాడేమో అని నేను అనుకుని.
పోతే పీడ పోతుంది. ఇంకా ఏమైంది,
అంటే మా బట్టలు పోతలే నాలుగు వందలు నాలుగు వందలు
మీ బట్టలు పోతాయి ఉంటాయి ఇంట్లో పోతే పోయా.
దా
కొత్త బస్సు.
ఈరోజా? ఎక్కుమా కూర్చో, పైకి ఎక్కువ నీతో మాట్లాడతా. మా చేయర్లే చేయర్లే, ఊరికే కూర్చో ఇద్దో దా, ఊరికే కూర్చో, ఊరికే కూర్చో, చేయర్లే కటింగ్ చేయడు అన్నకే నీకు కాదు రా. గెలకాకు గెలకాకు కలపాకు, కూర్చో కూర్చో. బడికి ఎందుకు పోలే నువ్వు ఈరోజు? బడికి ఎందుకు పోలే?
లేదు లేదు
ఏం లేదు,
చిట్టుడా
నువ్వు వానికి జరుపుతావు మే.
లేదు లేదు.
నువ్వు ఒకసారి కూర్చో, వానికి జరపాకు. దా కూర్చో, కూర్చోండి, ఇట్రారా మొండ మొండ కూర్చో.
చాలా
మా చెప్పమా ఏం చెప్పింది? తల్లటమ్మా కొట్టి ఏందో చెప్తుంది బా.
ఉండు.
పాడు.
కలకమ్మమ్మ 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 కలకొచ్చింది బక్కకొచ్చింది కక్కొచ్చింది లకమమ్మ కళ్ళకొచ్చింది కళ్ళ కళ్ళు కళ్ళమమ్మ
కొంపేసి తో ఆహా తోటకెళ్ళింది పాటనా ఏందిరా ఇది? ఆహా మా కళ్ళమ్మ కూర్చోమ్మా అదేందో.
అంటే చూడా లే
సరే అదే అయిపోయింది. సో ఇప్పుడైతే మా వరుణ్కి ఎంతో ఇష్టమని వాడికి బ్యాగ్
మా మా
మా ఉంచు మా పాప. వరుణు ఏంది ఇది?
బ్యాగ్
మా వరుణానికి ఎంత ఇష్టమంగా, నా నైన్త్ క్లాస్లో కొనుక్కున్నారా ఇట్లాంటి బ్యాగు.
మా నాకు
మా నీకు ఆల్రెడీ ఉంది మా, నీకు కొత్త బ్యాగ్ ఉంది,
నాకు
నీకు కూడా కావాలా? నీకు బట్టలు తెచ్చినామా? ఇదిగో నీకు బట్టలు. సో స్టార్ పాప బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇదిగా కొత్త బట్టలు.
కామా మాకు
నీకు బ్యాగ్ కావాలా? సరే కొనుక్కుందాలే మనం. అన్నది అది పెద్ద బ్యాగ్ కాదు వరుణు, బ్యాగ్ బట్టలండి, వాడి బుక్స్ అండి. ఏంది వరుణు?
ఏంటి వండి వెచ్చిస్తున్నాయిడా?
ఈ పక్క ఒకటి వాటర్ బాటిల్ పెట్టుకునికి, ఇక్కడ పాప వాటర్ బాటిల్ పెట్టినీకి, రెండు నీకే. మా అర్జున్ అర్జున్ మా చెట్టు ఈ మైకు సంక్రాంతి ఇస్తుంది, పీకి పీకి పెట్టింది. చెప్పారు నువ్వు. నీకు బట్టలు ఇద్దామా కొత్త లే, పైకి చూద్దాం లే. వెంచుక ఒకటి ఏమనరా, ఒకటి ఎంచుకకి ఏమను, ఈ మూడు పాప తీసుకోమను, సరేనా? ఎంచుక కుట్టినాక మళ్ళీ పాపకి ఇద్దాం. నీకే ఇవి.
ఏది?
కాదు దీని ప్యాంట్లు ఇవి పీకాకమా, అవకాడ అవకాడికి పోయినాక తీసుకో.
నానా దీనిలో ఏమొచ్చిందా నానా?
దాంట్లోనా ఏదో ఒకటి వేసుకోరా, నాకేం తెలుసు. బట్టలు పెట్టుకోపో, ఇంకా బుక్కులు పెట్టుకో. బుక్కులు పెట్టుకొని ఇదో ఇవి పెట్టుకో, బట్టలు పెట్టుకో. ఇంత పెద్దది, ఇంత పెద్దది బ్యాగు. ఇది చిన్న బ్యాగు వరుణ్కి. రే నువ్వు సౌండ్ చేయకరా.
కేబిన్.
నీకు తెగిపోయిందా? మనం బడికి ఎప్పుడు పోయినమ్మా తెగిపోవడానికి? రెండేళ్లలో నాలుగు రోజులు బడికి పోయింది, బ్యాగ్ తెగిపోయిందంట అప్పుడే. పెద్ద బ్యాగ్ వచ్చింది నీకు, వచ్చింది పెద్ద బ్యాగు, అన్నలు తీసుకొస్తున్నారు. ఏదో టై బిల్ట్ కొనియాలంట అబ్బా మళ్ళీ వీళ్ళకి. ఏ ఎవరు చెప్పినారా?
వీళ్ళ మేడం తాయి పిండి కొనియాలంట.
ఏం చెప్పింది? లక్కిచ్చి కొనుక్కుంటారా మీరే? నేను వచ్చి కొనియాల?
నువ్వే కొన్ని.
వద్దులే, నీకు లక్కిచ్చి పంపించా, కొని మేడంకి చెప్తాను నేను ఫోన్ చేసి. బ్యాగ్లో పెట్టుకోబో రెండు వందలు.
కాదు, ఈ మేడం పేరు రాజు మేడం,
రాజీవ్ మేడం చెప్పిందా? సో మళ్ళీ రేపు ఆడికి కూడా పోయి రావాలబ్బా, అయితే టై బిల్ట్ కొనియాలంట. ఇల్లది బాగా కామెడీ కామెడీగా ఉంటాయి. పోవాలన్నా రేపు?
తెలుగు మేడం. ఈరోజు
రేపు నేను బడికి రావాలనా? మా బడికి రమ్మంటావా రేపు నిన్ను? పోతున్నావు నువ్వు బడికి? అండ్ రేపు సెలవు కదా ఆదివారం.
బల్లేరు మా బల్లేరు.
యాడికి పోయిందట?
అప్పుడు దర్శలు కావాలని తీస్తున్నారు.
బీ
ఇంకొచ్చిందా కాదు నానా, అదే సైకిల్ తయారైపోయిందా.
ఒరే మర్చిపోయినా, వీళ్ళు సైకిల్ ఒకటి, అది పెద్ద సైకిల్ తీసి ఇచ్చినాను.
నీకు అద్దానులే.
కొంచెం లూ కొంచెం లూజ్ లూజ్ ఉంది ఆ సైకిల్, దాన్ని అయితే రిపేర్ చేపియాలి, తొక్కలేకపోతున్నా వరుణు.
నగన్ వాళ్ళు పోవచ్చి పోయినారు.
సరేలే, కొత్త సైకిల్ తీసుకుందాంలే మనం, సరేనా? ఆ సైకిల్ రిపేర్ చేపించాలి.
నాకేం చేయాలి?
మా ఏం కావాలమ్మా నీకు? బ్యాగ్ కావాలనా? నీ బ్యాగ్ కొత్తగా ఉందంటమ్మా, వద్దని అది అవ్వ తిడతాది. అంటే వరుణ్కి ఒకరికే బ్యాగ్ కొనియాలి. కొని నాకు చెప్తుంది ఏంటంటే, మా అత్త ఏదన్నా ఉన్నవి వద్దంట అది. ఇప్పుడు ఆ పిల్లకి ఏదన్నా అంటే ఎక్స్ట్రా ఉన్నవి తీసుకోవద్దురా, వేస్ట్ అంట అది. ఆల్రెడీ బాగుందంట దీని బ్యాగ్, సూపర్గా ఉంది అది. దీని బ్యాగే పాప కొంచెం చిరిగిపోయిందంట, తీసుకున్నా. కానీ బాగుంది వరుణ్, నచ్చిందా నీకు?
నానా దో ఇలా ఏం పేరు పెట్టినా నాన్న?
నువ్వు చదువుకునికే నీకు పంపించండి. ఆడ ఏం పేరు రాసినారు నువ్వు చదివి చెప్పాలి నాకు, సరేనా? ఇదేంది?
వన్ Nine eight.
పోనీలే, చదువుతాడు వరుణ్ కదా. నువ్వు ఎప్పుడు చదువుతున్నావు?
E E H.
ఏబిసిడీలు చెప్తున్నాదే నీకు? మా ఏబీలు వచ్చా నీకు? ఏమేమి వచ్చు? ఓ ఇదైతే మొన్న ఎఫ్ వరకు రాసిందా, జే వరకు. ఎంతైనా ఇది బ్రిలియంట్, బాగా తొందర నేర్చుకుంటుంది.
కానా అమ్మి ఆడికొచ్చింది సారు జీరో కానుకి.
ఏ
ఇది వచ్చింది.
బి ఏది?
అది ఇది ఇది
ఏ బి ఏది? బి సి ఏది?
ఇది
ఇంకా డి?
ఇది.
ఆహా, ఏదో లేదు దాని ముఖం.